చేయమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. సహాయము దయచేయండి, కృప చూపించండి, దయ చూపించండి ప్రభ. అయా నా నోటిని ప్రభ తండ్రి నాయన మీ ఆధీనములో ఉంచుకుని ప్రభ యేసయ్య కావలసిన వాక్యాన్ని ప్రభ తండ్రి నాయన నేను చెప్పుటకు నాకు సహాయము దయచేయండి తండ్రి నాయన యేసయ్య. అదే విధంగా తండ్రి నా చుట్టూరు ప్రభ యేసయ్య నీ పరిశుద్ధాత్మ దేవదూతలను కంచెగా వేయమని ప్రార్థిస్తూ ప్రభ తండ్రి నాయన యేసయ్య నన్ను నేను సంపూర్ణంగా తగ్గించుకుంటే నీ ప్రశస్తమైన నామాన్ని మాత్రమే హెచ్చిస్తూ నా ప్రియుడు నజరేయుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామంలో వినయముతో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. ఈరోజు అంశం వచ్చేసి రక్షణ, సాల్వేషన్, రక్షణ. రక్షణ రక్షణ అంటే ఏంటి? How do receive salvation, మనం రక్షణని ఎలా పొందుకోవాలి అనేసి చూసుకుందాం అన్నమాట. అయితే మనకు అందరికీ తెలుసు అన్నమాట. అంటే రక్షణ అనగానే మనకు గుర్తొచ్చేది ఏంటి? వర్స్ ఏంటి? రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఫస్ట్ నుంచి టెన్త్ వరకు అనేసి మనం గుర్తు తెచ్చుకుంటా ఉంటాం. కానీ మనమేంటి పాత నిబంధనలోకి మనం వెళ్ళమన్నమాట. అంటే రక్షణ అనగానే మనం ఏం గుర్తు చేసుకుంటాం? రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఆరో వచనం నుంచి పదో వచనం వరకు సూటిగా స్పష్టంగా మనకి ఏం కనపడతా ఉంటది అక్కడ? రక్షణ ఎలా పొందుకోవాలి, రక్షణ ఎలా కలిగి ఉండాలి, రక్షణ జీవితాన్ని మనము ఎలా కలిగి జీవించాలి అనేది మనకు తెలుస్తా ఉంటది అనమాట. కానీ మనం పాత నిబంధన గురించి అసలు ఆలోచన చేయము. ఇక్కడ పాత నిబంధనలో చూసుకున్నట్లయితే రక్షణ అంటే దేవుడు ఆదాము అవ్వలు చూసుకున్నట్లయితే వారు దేవునితో మమేకమై ఉండుట, అంటే దేవునితో ఏకాత్మ కలిగి ఉండుట అన్నమాట. రక్షణ అంటే ఆదాము ఆదాములో మనము అంటే ఎక్కువగా ఏంటి ఏం చూస్తామండి? నెగిటివ్ చూస్తాం. ఏం చూస్తామంటే ఆదాము, మొదటి ఆదాము ద్వారా మనకేమొచ్చింది? పాపం వచ్చింది, అదే మనకు తెలుసు. కానీ ఆదాము దేవునితో ఉన్నప్పుడు చాలా ఏకత్వాన్ని కలిగి ఉన్నాడు. అవి ఆ లక్షణాన్ని మాత్రం మనం గమనించమన్నమాట. అయితే పాత నిబంధనలో చూసినట్లయితే దేవుడు మా ఆదాముతో హవ్వతో చాలా ఏకత్వాన్ని కలిగి ఉన్నాడు అనమాట. ఎక్కువ సమయము ఎక్కువ సేపు దేవుడు వాళ్ళతోనే ఉండేవాడు అనమాట. ఇక్కడ మనము చూసి ఆదికాండం మొత్తం ఆదికాండము ఫస్ట్ త్రీ వర్డ్స్ ఫస్ట్ ఐదు అధ్యాయాలు చదివినట్లయితే మనకి కనబడతా ఉంటది ఆదా అదే ఆదాము ఎలా ఉన్నాడు, హవ్వ ఎలా ఉంది, అవన్నీ అన్నమాట. వాళ్ళు పాపము చేయకముందు ఎలా ఉన్నారు, దేవునితో ఎలాంటి జీవితాన్ని కలిగి ఉన్నారో తెలుస్తా ఉంటది అనమాట. ఇక్కడ రక్షణ అంటే ఏంటంటే మనం పాత నిబంధనలో చూసినట్లయితే ఆ దేవునితో మమేకమై ఉండుట. రక్షణ అనగా ఏంటండి? దేవునితో మమేకమై ఉండుట. అదే విధంగా మొదటి ఆదాము ద్వారా పాపం వచ్చింది. అయితే ఆ పాపాన్ని తీసివేయడానికి దేవుడు కడపటి ఆదాము ద్వారా మన కోసము ఆ శిలువ మరణాన్ని పొంది ఉన్నారు. అలాంటి రక్షణను మనం కలిగి ఉండాలి. అదే విధంగా ఆదాము పాపము ద్వారా రక్షణను కోల్పోయారు. అదే విధంగా కీర్తనలు అరవై రెండవ అధ్యాయము ఒకటో వచనం ఒకసారి చదవండి.
కీర్తనలు అరవై రెండో అధ్యాయము మొదటి వచనము.
నా ప్రాణము దేవుని నమ్ముకుని మౌనముగా ఉన్నది.
నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఆయన వలన నాకు రక్షణ కలుగును.
ఇక్కడ దావీదు ఏమని రాస్తున్నారంటే, ఇది కూడా మనం పాత నిబంధనలోనే చూస్తాం అన్నమాట. నా ప్రాణము దేవుని నమ్ముకొని మౌనముగా ఉన్నది, ఆయన వలన నాకు రక్షణ కలుగును అనమాట. దేవునిలో ఉండడము, దేవునిలో మమేకమై ఉండుట వలన మనకి రక్షణ కలుగుతుందంట. అయితే రక్షణను ఎలా పొందుకోవాలి అనేది సెకండరీ థింగ్ అయితే, ఫస్ట్ థింగ్ రక్షణ. What is salvation? రక్షణ అనగా దేవునితో మమేకమై ఉండుట, దేవునితో ఏకత్వము కలిగి ఉండుట. అదే విధంగా రక్షణ మార్గంలోనికి మనం వచ్చాము అన్నదానికి కొన్ని రీజన్స్, కొన్ని కారణాలు ఉంటాయి అన్నమాట. ఫస్ట్ థింగ్ ఏంటంటే పశ్చాత్తాపము కలిగి ఉండడం. అదే విధంగా రెండోది ఏంటంటే బాప్తిస్మ పొందుకోవడం అన్నమాట. పశ్చాత్తాపము పొందుకో పొందుకునడం వల్ల మనము నెక్స్ట్ థింగ్ ఏంటంటే బాప్తిస్మంలోనికి వస్తాం. బాప్తిస్మం అంటే ఏంటి? మనము రక్షణ పొందుకోవడం అంతే కదా. మునుగుడు బాప్తిస్మము, చిలకరింపు బాప్తిస్మము, అనేక రకాల బాప్తిస్మాలు మనకు తెలుసు అన్నమాట. తర్వాత దేవుని యేసు ప్రభు వాక్యములోనికి మనం రావడం అంటే ఏంటి? సంపూర్ణంగా మనం బాప్తిస్మం పొందిన తర్వాత దినదినం దినదినము మనము దేవుని వాక్యము చదువుకుంటూ ప్రభు వాక్యాన్ని నమ్మ నమ్మడం ద్వారా ప్రభు వాక్యములో విశ్వసిస్తూ మనం నడుచుకుంటాం. అదే విధంగా నాలుగోది వచ్చేసి పరిశుద్ధాత్మను పొందుకొనుట. ఈ రక్షణ ఈ రక్షణలో దేవునితో మనము మమేకమై ఏ రోజైతే ఉంటామో ఆ రోజు ఈ నాలుగు లక్షణాలను మనము పొందుకుంటాం అనమాట. ఏంటంటే పశ్చాత్తాపం వలన బాప్తిస్మం పొందుతాము. బాప్తిస్మము పొందడం వలన యేసు ప్రభు వాక్యాన్ని మనము తెలుసుకుంటాం అనమాట. వాక్యం ఏంటి, అసలు వాక్యం ఏం చదువుతుంది చెప్తుంది, బైబిల్ ఏం చెప్తుంది అనేసి మనం తెలుసుకుంటూ ఉంటాం. తర్వాత ఏంటి, ఆ వాక్యాన్ని దినదినము దినదినము మనం చదవడం ద్వారా దేవుని పరిశుద్ధాత్మను మనం పొందుకుంటామండి. నువ్వెవరివైనా కావచ్చు, నా ప్రియమైన సహోదరుడా, నా ప్రియమైన సహోదరి, రక్షణ అనగా పాత నిబంధనలు చూస్తే దేవునితో ఏకత్వాన్ని కలిగి ఉండుట, దేవునితో మమేకమై ఉండుట. అలానే మన జీవితాల్లో మనం రక్షణ పొందుకున్నాం రక్షణ పొందుకున్నాం అనే భ్రమలో ఉన్నాము, కానీ నిజమైన రక్షణను మనం కలిగి జీవించట్లేదండి. ఎందుకంటే మనం రక్షణ పొందుకున్నాం అనేసి మన పనుల్లో మనం ఉంటున్నాం, కానీ దేవునితో ఏకత్వము లేదు, దేవునితో ఆత్మీయత లేదు, దేవునితో సహవాసము లేదు. అటు జీవితాన్ని మనం కలిగి జీవిస్తున్నాము, కానీ నిజమైన రక్షణ జీవితాన్ని మనము కలిగి జీవించట్లేదు. అటు జీవితాన్ని కలిగి జీవించాలంటే దేవునితో మనము ఏకమై ఉండాలి, దేవుని పరిశుద్ధాత్మను మనము కలిగి ఉండాలి. అదే విధంగా రక్షణను ఎలా పొందుకోవాలి, ఇప్పుడు చూసాం కదా మనము రక్షణ అంటే ఏంటి అనేసి చూసాము. రక్షణను ఎలా పొందుకోవాలి అనేసి చూద్దాం. How to receive salvation, how to receive salvation. అదే విధంగా రోమీయులకు రాసిన పత్రిక ఇప్పుడు చూద్దాం. కొత్త నిబంధనలో మనం చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము ఆరో వచనం నుంచి తొమ్మిదో వచనం వరకు.
అయితే విశ్వాసమూలమగు నీతి ఇలాగ చెప్పుచున్నది,
అయితే విశ్వాస మూలమగు నీతి ఇలాగు చెప్పుచున్నది,
ఎవడు పరలోకం లోనికి ఎక్కిపోవును?
ఎవడు పరలోకములోనికి ఎక్కిపోవును అనగా
అనగా క్రీస్తును క్రిందికి తెచ్చుటకు
క్రీస్తును కిందికి తెచ్చుటకు లేక
లేక ఎవడు అగాధములోనికి దిగిపోవును?
ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా
అనగా క్రీస్తును మృతుల్లో నుండి పైకి తెచ్చుటకు
క్రీస్తును మృతులలో నుండి పైకి తెచ్చుటకు అని
అని నీవు నీ హృదయంలో అనుకొనవద్దు.
నీవు నీ హృదయంలో అనుకొనవద్దు.
అదేమని చెప్పుచున్నది?
అదేమని చెప్పుచున్నది?
వాక్యము నీ యొద్దను, నీ నోటను, నీ హృదయములోను ఉన్నది.
వాక్యము నీ యొద్దను నీ నోటను నీ హృదయములోనూ ఉన్నది.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే.
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతుల్లో నుండి ఆయన లేపెనని నీ హృదయమునందు విశ్వసించిన యెడల నీవు రక్షింపబడదువు.
అదేమనగా యేసు ప్రభు అని నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయన లేపనని నీ హృదయమునందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడవు. చాలమ్మా. ఇక్కడ ఏం ఇక్కడ ఏం చెప్తున్నారంటే, ఇక్కడ నీ నోటితో ఒప్పుకొని దేవుడు మృతులలో నుండి ఆయనను లేపెనని నా హృదయ నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షించబడదువు. అంటే ఏంటంట, ఇక్కడ ఏం చేయాలంట? మనము దేవుణ్ణి ఏం చేయాలి? ఒప్పుకోవాలి.
ఒప్పుకోవాలి.
ఏమని? దేవుడు మృతులలో నుంచి లేచాడు. అది ఎవరి కోసము లేచాడు? నీ నా కోసము, మన కోసము, మన పాపముల నిమిత్తము ఆయన సిలువలో మరణించి మన కోసము ఆ ఆ సిలువ మరణాన్ని జయించి లెగిచాడు. కాబట్టి మనం ఏం చేయాలి? మన నోటితో, స్వయంగా మన నోటితో దేవుణ్ణి ఒప్పుకోవాలని. ఆ కింద చదవండి అమ్మా. ఇప్పుడు
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయంలో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏలయనగా నీతి కలు కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏమనగా ఆయన యందు విశ్వ విశ్వాసముంచు
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
చాలమ్మా, చాలు. ఇక్కడ ఏం చెప్తున్నాడు? ఇక్కడ మొదటి మొదటిది ఏం చూస్తున్నాం మనము? నోటితో ఒప్పుకోవాలి. రెండవది ఏంటి? హృదయముతో విశ్వసించాలి. రక్షణ ఎలా పొందుకోవాలి? మనం ఎలా పొందుకోవాలి? How to receive salvation అంటే ఫస్ట్ మన నోటితో మన దేవుణ్ణి ఒప్పుకోవాలి. ఎందుకు ఒప్పుకోవాలి? దేవుడు మన కోసమే చనిపోయాడు, నీ నా కోసమే ప్రాణం పెట్టాడు, నీ నా కోసమే దేవుడు ఆ సిలువలో, ఆ కల్వరి యాగములో తన ఆఖరి రక్తపు బొట్టు వరకు తన రక్తాన్ని చిందించి తన ప్రాణ క్రయధనముగా తండ్రి దేవుణ్ణి కూడా విడిచిపెట్టి మన కోసమే ప్రాణాన్ని తనకు తన ప్రాణాన్ని సిలువకు అప్పచెప్పారు. సో దానికోసం మనం ఏంటి, మన నోటితో స్వయంగా మనము ఒప్పుకోవాలి. రెండోది ఇక్కడ చూసినట్లయితే ఏంటంటే హృదయముతో విశ్వసించాలి. ఇక్కడ చెప్తున్నారు కదా, మనుష్యుడు హృదయములో విశ్వసించును. ముందు చూసినట్లయితే నీవు ఆ దేవుడు మృతులలో నుండి ఆయన లేపెననియు నీ హృదయమందు విశ్వసించిన ఎడల నీవు రక్షింపబడువు. రెండో లక్షణం ఏంటంటే మనము హృదయముతో విశ్వసించాలి.
మూడో మూడో థింగ్ కింద చూసినట్లయితే పాపముల కోసం మనం పశ్చాత్తాప పడాలి. ఇక్కడ పశ్చాత్తాపాన్ని చూస్తున్నాం. రక్షణలో మనకి కావలసిన మొదటి లక్షణం ఏంటంటే పశ్చాత్తాపం. పశ్చా పశ్చాత్తాపం పడాలి. రక్షణను మనము ఎలా పొందుకోవాలంటే ఫస్ట్ నోటితో ఒప్పుకోవాలి, రెండవది ఏం చేయాలి? హృదయంతో విశ్వసించాలి, మూడోది ఏం చేయాలి? పాపముల కోసం మనం ఏం చేయాలి? పశ్చాత్తాప పడాలి. అదే విధంగా రోమా పది పది చూసినట్లయితే కింద ఇంకొకసారి చదవండి అదే వచనము.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏలయనగా నీతి కలుగునట్లు మనుష్యుడు హృదయములో విశ్వసించును, రక్షణ కలుగునట్లు నోటితో ఒప్పుకొనును.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది.
ఏమనగా ఆయన యందు విశ్వాసముంచు వాడెవడును సిగ్గుపడడని లేఖనము చెప్పుచున్నది. కింద కూడా యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువై ఉండి తనకు
యూదుడని గ్రీసు దేశస్థుడని భేదము లేదు, ఒక్క ప్రభువే అందరికీ ప్రభువైయుండి తనకు ప్రార్థన చేయు వారందరి యెడల
ప్రార్థన చేయు వారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు.
కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఎందుకనగా ప్రభువు నామమును బట్టి ప్రార్థన చేయవాడెవడో
ఎందుకనగా ప్రభు నామమును బట్టి వా ప్రభు ప్రార్థన చేయవాడెవడో వాడు రక్షింపబడును.
వాడు రక్షింపబడును.
ఇక్కడ ఏం చెప్తున్నాడండి? యూదుడని లేదు, గ్రీసు దేశస్థుడని లేదు, భేదము లేదు, ఒక ప్రభువే అందరికీ ప్రభు అయి ఉన్నాడని చెప్తుంది వాక్యం. అంటే కులము లేదు, మతము లేదు, భేదమేమి లేదు. అంటే ఎవరైనప్పటికీ నమ్మి విశ్వసించి దేవుని తన నోటితో ఒప్పుకొని, అదే విధంగా హృదయముతో విశ్వసించి పశ్చాత్తాపపడి పాపములో నుంచి విడుదల పొంది రక్షణ పొందిన వారందరూ దేవుని రాజ్యానికి అర్హులు అనేసి వాక్యం సెలవిస్తుంది. ఇక్కడ దేవుడు ఏమై ఉన్నాడంట? ఇక్కడ తనకు ప్రార్థన చేయు వారందరి ఎడల కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. ఏమై ఉన్నాడు మన దేవుడు? ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. అంటే మనం అడిగేవి ఆయనకి పెద్దవా చిన్నవా అండి? పెద్దవా చిన్నవా? మనం చాలా అవసరాలు మనం అడుగుతున్నాం కదా, నాకు ఇది కావాలి దేవా, డాడీ నాకు ఇది కావాలి నాన్న, ఇది కావాలి తండ్రి అనేసి మనం అడుగుతున్నాం. అవి దేవుడికి పెద్దగా ఉన్నాయా చిన్నగా ఉన్నాయా? ఆయన చాలా ఐశ్వర్యవంతుడు. ఇక్కడ వాక్యం ఏం చెప్తుంది? దేవుడు కృప చూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. సమస్త ఘనత మహిమ ప్రభావాలన్నీ ఆయన యొద్ద ఉన్నాయి అన్నమాట. అవన్నీ పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? రక్షణ పొందుకోవాలి. మొదటిగా ఏం పొందుకోవాలి? రక్షణను పొందుకోవాలి. ఆ రక్షణను ఎలా రిసీవ్ చేసుకోవాలి? ఆ రక్షణను ఎలా కాపాడుకోవాలి? దినదినము ఈ లక్షణాలన్నీ కలిగి ఉండడం ద్వారా మనము ఆ రక్షణను కాపాడుకోవాలి. రక్షణ మార్గములో మనము నడుస్తున్నాము అనడానికి రీజన్స్ ఏంటంటే ఈ పశ్చాత్తాపము, ఈ బాప్తిస్మము, యేసు ప్రభు నామమును వాక్యమును చదువుట, అదే విధంగా ఈ పరిశుద్ధాత్మ పొందుకునట వలన మనకేం కలుగుతుంది?
చాలా ఫలాలు వస్తాయి అన్నమాట. ఏమొస్తాయి మనకి? రక్షణ ఫలాలు వస్తాయి. ఆ ఫలాలన్నీ పొందుకోవాలంటే ఫస్ట్ మనము తీసుకున్న బాప్తిస్మమును గాని తీసుకున్న రక్షణను గాని నమ్మకంగా కలిగి జీవించాలి. ఫస్ట్ ఏం చేయాలి? ఒప్పుకోవాలి. మన నోటితో మనం ఏం చేయాలి? దేవుణ్ణి ఒప్పుకోవాలి, దేవుని నామాన్ని ఒప్పుకోవాలి. తర్వాత ఏం చేయాలి? హృదయంతో విశ్వసించాలి. మా మూడో లక్షణం ఏం చేయాలి? మన పాపము కోసం దినదినం ఏం చేయాలి? పశ్చాత్తాపడాలన్నమాట. అటువంటి జీవితాన్ని మనం రోజు జీవిస్తున్నట్లయితే, అటువంటి జీవితాన్ని మనము కలిగి ఉన్నట్లయితే దేవుడు ఏం చేస్తా అంటున్నాడు? రక్షణ ద్వారా వచ్చే పరిశుద్ధాత్మ వరాలను, రక్షణ ద్వారా వచ్చే ఆత్మీయ వరాలను దేవుడు నేను నీకు కలుగజేస్తాను అంటున్నాడు. అనేక రకమైన ఆత్మీయ వరాలు ఉన్నాయండి, చాలా ఉన్నాయి ఆత్మీయ వరాలు చెప్పుకుంటూ పోతే. అదే విధంగా పరిశుద్ధాత్మ వరం కావచ్చు. ఫస్ట్ థింగ్ మనకేంటి, మనకు గుర్తొచ్చేది ఏంటండి? రక్షణ కలిగి ఉన్నామంటే మనకి ఏం గుర్తొస్తది? పరలోకం గుర్తొస్తది కదా, పరలోకం గుర్తొస్తది. ఫస్ట్ మనం ఏం ఆలోచిస్తా ఉంటాం, నేను రక్షణ తీసుకున్నాను, నేను వెళ్ళిపోతాను పరలోకానికి కదా. మనం ఫస్ట్ థింగ్ మనం ఆలోచించేది ఏంటి? నేను బాప్తిస్మం తీసేసుకున్నాను, నేను వెళ్ళిపోతాను పరలోకానికి అనేసి మనం ఆలోచించి ఇచ్చే ఆలోచించుకుంటూ ఉంటాం. నీవు నేనే కాదండి, చాలా మంది చాలా మంది అనేక సేవకులు బోధిస్తున్నారు. కానీ వాళ్ళు ఎవరిని చూస్తున్నారు? బోధిస్తున్న సేవకులను చూస్తున్నారు, కానీ వారు ఏం బోధిస్తున్నారో చూడట్లేదు. ఇక్కడ దేవుడు అదే చెప్తున్నాడు అనమాట. పైన వాక్యంలో మనం చదివినట్లయితే six to seven eight verse లో చూస్తే ఇక్కడ అదే చెప్తున్నాడు అనమాట. అదే ఎవడు పరలోకంలోనికి ఎక్కిపోవును అనగా క్రీస్తుని కిందకు తెచ్చుటకు లేగా, ఎవడు అగాధములోనికి దిగిపోవును అనగా క్రీస్తుని మృతులలో నుండి పైకి తెచ్చుటకు అవి నీ హృదయములో అనుకొనవద్దు. అదేమని చెప్పుచున్నది? వాక్యము నీ యొద్దను నీ నోటను హృదయములో ఉన్నది, అది మేము ప్రకటించు విశ్వాస వాక్యమే. అంటే ఇక్కడ ప్రకటిస్తున్న వారిని చూస్తున్నారు కానీ, ప్రకటిస్తున్న సేవకులను మనం చూస్తున్నాం కానీ వారు ఏం ప్రకటిస్తున్నారు, వాక్యం ఏమై ఉంది అనేసి మనం చూడట్లేదు. అలానే రక్షణ తీసుకున్నామనే భ్రమలో ఉన్నాం కానీ రక్షణ తీసుకోగానే మేము పరలోకానికి వెళ్ళిపోతాం, ఆ మా క్రియలు సరిగ్గా ఉన్నాయి, ఇంకా బాప్తిస్మం తీసుకున్నాను నేను వెళ్ళిపోతాను పరలోకానికి అనే భ్రమలో ఉంటున్నాం అన్నమాట. కానీ ఆ రక్షణను, ఆ రక్షణ కలిగి ఉన్న జీవితాన్ని మనం ఎలా కాపాడుకుంటున్నాం? How to receive salvation, ఆ రక్షణను పొందుకోవడానికి మనం ఏం చేస్తున్నాం, దినదినం దాన్ని కాపాడుకోవడానికి ఏం చేస్తున్నాం అనేసి మనం ఆలోచన చేయట్లేదు. కాబట్టి ఈ రోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు, నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఒకవేళ నువ్వు రక్షణ తీసుకొని, మనం రక్షణ తీసుకొని ఇదే జీవితంలో మనం పరలోకానికి వెళ్తామనే భ్రమలో కనుక ఉంటే కాదు నా కాదు నా సహోదరుడా, కాదు నా సహోదరి, దేవుడు ఇలా సెలవిస్తున్నాడు, నీ నోటితో నువ్వు ఒప్పుకోవాలి, నీ హృదయంతో నువ్వు విశ్వసించాలి, నీ పాపాల కోసం దినదినం దినదినము నువ్వు పశ్చాత్తాప పడుతూ ఉండాలి. అదే విధంగా నిజమైన రక్షణను కలిగి ఉండాలి. ఈ రక్షణ మాత్రమే కాదు కానీ పాత నిబంధనలో ఆదాము దేవునితో ఎలా అయితే మమేకమై జీవించాడో, తన పాపములోకి పడిపోక ముందు వరకు ఆదామేంటి దేవునితో ఏకమై జీవించాడు. అట్టి జీవితాన్ని మనం మొదటిగా మనం ఏం తెలుసుకోవాలి? రక్షణ అంటే దేవునితో మమేకమై ఉండుట, దేవునితో ఏకత్వము కలిగి ఉండుట. అది దినదినము దినదినము దేవునితో మనం ఏకత్వాన్ని కలిగి జీవించే బిడ్డలుగా మనం ఉండాలి.
అట్టి రక్షణ అనుభవాలను, అట్టి రక్షణ లక్షణాలను మనం పొందుకోవాలి. నిజమైన రక్షణను కలిగి జీవించాలని ఈ రోజు నీకును నాకును దేవుడు సెలవిస్తున్నాడు. అట్టి రక్షణను మనం పొందుకోవడానికి, అట్టి రక్షణ పరిశుద్ధాత్మ ఫలాలను మనకు పొందుకోవడానికి దేవుడు తన పరిశుద్ధాత్మ అభిషేకమును మనకు దయచేయునుగాక. ఆమేన్. ఈ వాక్యము గురించి రెండు నిమిషాలు ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధ, మహాగణుడ, మహోన్నతుడు తండ్రి, నిత్య నివాసి, అయా మీరు మాతో మాట్లాడారు తండ్రి నాయన. రక్షణ తీసుకున్నంత మాత్రాన మేము పరలోక రాజ్యానికి చేరము కాని ప్రభ, అయా దినదినము ప్రభ మా నోటితో మిమ్మల్ని ఒప్పుకోవాలి. అదే విధంగా మా హృదయంలో మేము నిజంగా మీరు రక్షకుడని, మా కోసమే మీరు ప్రాణం పెట్టారని మేము విశ్వసించాలి. అదే విధంగా మా హృదయముతో దేవ పశ్చాత్తాపము కలిగి ఉండాలి తండ్రి నాయన. రోజు రోజు దినదినము దినదినము తండ్రి నాయన అయా పశ్చాత్తాపము కలిగి ఉండాలి. మొదటగా మేము మీతో ఏకమై ఉండాలని మీరు సెలవిచ్చారు తండ్రి. అయా ఇప్పటి వరకు మేము తండ్రి నీతో ఏకంగా లేమేమో తండ్రి, అయా మీలో లేమేమో దేవా తండ్రి నాయన. అయా మీతో ఏక మీకు దూరంగా ఉన్నామేమో తండ్రి, మీతో ఇంకా మేము మమేకం అవ్వలేదేమో దేవా తండ్రి నాయన. ఇక్కడ నుంచి దేవా, ఇక్కడ నుంచి అట్టి రక్షణను, అట్టి రక్షణ పొందుకునే జీవితాన్ని మాకు దయచేయండి. అయా నీతో ఏకత్వము కలిగిన జీవితాన్ని మాకు దయచేయండి. అయా పరిశుద్ధాత్మ బాప్తిస్మమును మాకు దయచేయండి. అయా నీ వాక్యాన్ని దినదినము దినదినం నెమరువేసే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి దేవా. అట్టి లక్షణాలను ప్రభ, నీ రక్షణలో ఉన్న లక్షణాలను ప్రభ మేము సేవకులను చూడొద్దు కానీ వాక్యాన్ని చూసే బిడ్డలుగా, అదే విధంగా ప్రభ తండ్రి నాయన రక్షణ పొందుకోగలనే తండ్రి మాకు పరలోకము రాదు కానీ ప్రభ ఇటు జీవితాన్ని కలిగి జీవించే బిడ్డలుగా మమ్మల్ని తీర్చిదిద్దండి ప్రభ. ఎవరెవరైతే అడుగుచున్నారో ప్రభ, అదే విధంగా ప్రభ లైవ్ లో ఉన్న వారిని ప్రభ జ్ఞాపకం చేసుకోండి ప్రభ. వారును ప్రభ తండ్రి నాయన ఆయన నీతో ఏకత్వం కలిగి ఉండే లక్షణాలను దయచేయండి. అటి రక్షణను వారికి దయచేయండి. అటి రక్షణ భాగ్యమును వారికి దయచేయండి తండ్రి నాయన. ఇక్కడ నుంచి ప్రభ, ఈ రోజు నుంచి ప్రభ మేము తీర్మానము చేసుకోవడానికి మాకు ఒక అవకాశమును అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి నాయన. అయా తండ్రి ఎవరెవరైతే అడుగుచున్నారో దేవా అట్టి బిడ్డలందరికీ ప్రభ తండ్రి నాయన రక్షణ పరిశుద్ధాత్మ వరాలను దయచేయండి, రక్షణ అనుభవాన్ని దయచేయండి ప్రభ. నీ పరలోక రాజ్యములో నీ రాకడ ఆలస్యమైతే ప్రభా తండ్రి మేమందరము ప్రభ ఏకమై ప్రభ నిన్ను స్తుతించి నిన్ను ఆరాధించడానికి ఒక అవకాశమును దయచేయమని నా ప్రియుడు నజరేయుడైన యేసు అతి పరిశుద్ధ నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్.